ఒక్కో ఉద్యోగం గ్రూప్ వన్ ఉద్యోగాన్ని మూడు కోట్ల నుంచి ఐదు కోట్లకు అమ్ముకున్నారు. డిప్యూటీ కలెక్టర్ లాంటి ఉద్యోగాలను మరి ఇంత దుర్లేదన్నా.
ఈ రోజు మూడు వందల అరవై ఎనిమిదో ర్యాంకు సాధించుకున్న పిల్లోడికి మూడు కోట్లు ఆరు కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి సార్? ఒక్కసారి ఆలోచించండి మీరందరూ. ముప్పై వేలు కూడా చూసుకోలేని, కళ్ళతో చూసుకోలేని పేదోళ్ళ మేము. మూడు కోట్లు ఆరు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తాం సార్?
మూడు కోట్లు మూడు కోట్లు అంటున్నారు. మూడు కోట్లు కాదు, ముప్పై లక్షలు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ చూపించండి. మూడు కోట్లు పెట్టి ఎగ్జామ్ వచ్చిండు, జాబ్ వచ్చింది అంటే అది అది ఎంత తలదించుకోలేని పరిస్థితి, రోడ్డున పడ్డట్టు అనిపిస్తుంది.
మేము కూలి నాలి చేసుకొని ఇంట్లో పని చేసుకొని చదివించినాం అందరికి. కానీ మూడు కోట్లు ఇచ్చినా మాకు ఒక పాల ప్యాకెట్ ఇచ్చేదానికే పైసలు లేదు. మూడు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తాం సార్? మేము తేలేం కదా. ఈ రోజు పనికి ఇంట్లోకి పని చేసి ఒక ఐదు వందలు రెండు వందలు మూడు వందలు పూట వెళ్ళకే పెద్ద వెళ్తలేదు మాకు.
మా పిల్లల్ని చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లే చదివించిన సార్. మా దగ్గర అసలు మూడు కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి సార్ ఇవ్వడానికి? మూడు కోట్లు ఉంటే మేము ఏదో బిజినెస్ చేసుకునే బతుకు, కూలి నాలుగు పోయి మా పిల్లల్ని చదివించుకున్నాం సార్. మేము మా భవిష్యత్తు ఇట్లా అయిపోయింది, కూలి బతుకు అయిపోయింది, మా పిల్లలన్నా మంచిగా బతుకుతారేమని మేము ఆశపడ్డాం సార్.
ర్యాంకు రాని పిల్లల్ని అడ్డంగా పెట్టుకొని ఎందరో రాజకీయ నేతలు ర్యాంక్ వచ్చిన పిల్లల్ని తొక్కేయాలని చూస్తున్నారు. ఒక అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఒక వెల్ ఎడ్యుకేటెడ్ పొలిటీషియన్ కూడా ఒక ఇలిటరేట్ లాగా బిహేవ్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. మూడు కోట్లు అంటున్నారు, చీటింగ్ అంటున్నారు, దాన్ని ప్రూవ్ చేయండి ఫస్ట్. మేము ప్రూవ్ చేస్తాము వాళ్ళు కష్టపడ్డారు, ర్యాంక్ సాధించారని. వాళ్ళు రాసిన మెటీరియల్ మా దగ్గర ఉంది, వాళ్ళు ప్రిపేర్ చేసిన ప్రతి మెటీరియల్ ఉంది.
సెలెక్ట్ అయిన వాళ్ళ మీద దుమ్మెత్తి పోసి వీళ్ళు ఏదో లంచాలు ఇచ్చారు, కొనుక్కున్నారు. నిజంగా చాలా బాధగా ఉందండి. నిజంగా సమాజంలో కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము అందరికీ చెప్పుకున్నాం మా బాబుకి గ్రూప్ వన్ వచ్చింది, సెలెక్ట్ అయినాడు. ఇప్పుడు అడుగుతున్నారు వాళ్ళు, ఏంటి మీ బా మీరు లంచం ఇచ్చారా సార్ అని. నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా లంచం ఇచ్చేటట్టు కనబడుతున్నారు సార్? మీరు ఆలోచించండి. మూడు కోట్లు ఇచ్చే పరిస్థితి ఉందా? నేను జరిగే పనే నాది. అట్లా నమ్ముకున్న వాళ్ళు ఇట్లా ముందుకొచ్చి మాట్లాడతారా? దయచేసి ఆలోచించండి. వ్యవస్థల మీద నమ్మకం కోల్పో.